Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి one thirty three square yards east face అండి. మనకు జీ ప్లస్ వన్ permission తో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. మనకి ఈ యొక్క ప్రాపర్టీ అయితే Rampally Hyderabad లో లొకేటెడ్ అయ్యిందండి. మనకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మనకు Rampally టు ఘట్కేసర్ Road వంద ఫీట్ల రోడ్డు నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీకు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడా ఉన్నదండి. మీకు ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ ఎయిట్ ల్యాక్స్గా చెప్తున్నారండి, slightly Negotiable. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు, seven nine eight nine three six eight six seven number అండి. మళ్ళీ హౌస్లోకి వెళ్దామండి, మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిస్ కాకుండా వీడియో అంతా కంప్లీట్గా చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మన ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుందండి. అందులో వచ్చేసి మీరు అన్ని రకాల హౌసెస్ గురించి, అంటే ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ వైజ్ కానివ్వండి, సైజ్ వైజ్ కానివ్వండి, మనకి ఎటువంటి మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, ఇది టూ బిహెచ్కే హౌస్ అండి. మొత్తం వెట్టిఫై టైల్స్తో మనకు పా పార్కింగ్ అంతా ఇచ్చారు. అలాగే హాల్లో కూడా మనకు వెట్టిఫై టైల్స్ ఇచ్చారు. చాలా నీట్గా ఉందండి ఫ్లోరింగ్ అంతా కూడా. మనకు కిచెను, పూజా రూమ్, డైనింగ్ హాల్ అంతా కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. టూ బిహెచ్కే హౌస్ అనేది మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ రోడ్డుకి కూడా చాలా దగ్గర ఉంటుందండి. అన్ని రకాలుగా ఘట్కేసర్ ఎగ్జిట్ నెంబర్ నైన్కి కానివ్వండి, అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్కి కానివ్వండి, అలాగే ECIL కానివ్వండి, అన్నిటి కూడా కనెక్టివిటీ రోడ్ అనమాట. చాలా నియర్ బై ఉంటుంది అన్నిటికీ. సో ఈ ప్రాపర్టీ అయితే వాళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయొచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు టూ బిహెచ్కే వస్తుంది. ఇల్లు అయితే చాలా నీట్గా వచ్చిందండి. కంప్లీట్ వాస్తు ప్రకారంగా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఏరియా ఇచ్చున్నారండి. చుట్టూ కూడా ఆక్యుపేషన్ ఉందండి, ఇల్లులన్నీ ఉన్నాయి. సో మీరు ఈ యొక్క ప్రాపర్టీ గురించి ఏదైనా ఎంక్వైరీ చేయాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you అండి. Thank you so much.